అమ్మ నమస్తే, మీ పేరు?
మాడుగుల ధనలక్ష్మి, నేను హౌస్ వైఫ్.
ఏం చేస్తారు? House wife. ఈ రోజున సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ట్రోల్ జరుగుతుందమ్మా. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే వీఐపీ పాస్ తీసుకోవాలి, దాని రేట్ వచ్చేసి కూడా ఆరు వేలు పై చిలుకే అని చెప్పి ఒక స్క్రోల్ జరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అలా జరుగుతుందా ఏంటి?
జరుగుతుందా అంటే జరిగిద్ది సార్. ఎందుకంటే ఆయన గుడినే గుడి సెట్టు వేసి గుడి మహారాజులాగా గుడిని సెట్టులా వేసుకొని పండగ చేసుకునే అధిపతి ఈ రోజున ఈ టికెట్ రూపంలో కూడా అమ్ముకొని సొమ్ము చేసుకునే మనస్తత్వం ఉన్న పర్సన్ కాబట్టి ఆయన టికెట్లు పెట్టొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఈ రకంగా కూడా ఆయన ధనలాభం లా ఉపేక్షించవచ్చండి, ఆశించవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో పెద్ద ఆశ్చర్యం ఏముందండి?
అంటే తన కార్యకర్తలని కలవాలి అంటే ఫొటోస్ దిగడానికి కూడా, కలవడానికి కూడా ఇలా చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒకప్పుడు కార్యకర్తలు ఆయనే జనాల దగ్గరికి వచ్చి తల మీద నిమిరి తల మీద ముద్దు పెట్టి మాకు గెలిపిస్తే మీకు మీ మీ దగ్గరే నేను వస్తానన్న పర్సన్ వ్యక్తి ఈ రోజున బ్రహ్మరథం పట్టి జనాలు అతనికి మంచి హోదా నూట యాభై సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఆ అధికారాన్ని ఆస్వాదించిన తర్వాత జనాలు కలవాలంటే ఆయనకు ఆరు వేలు ఇవ్వాలి, లేకపోతే అది ఆయన పార్టీ నాయకులే కలవాలంటే కూడా దేవుళ్ళలాగా చూడాలి అని ఆయనకాయనే ట్రోల్ చేసుకుంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
జనాలు చేయట్లేదండి.
ఉమ్.
జనాలు కదా, అతను అతనే ట్రోల్ చేసుకునేటట్టుగా టికెట్కి అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్.
అలాగే ఇవి మందు అమ్మి సొమ్ము చేసుకుంటే లేదు కానీ టికెట్లు అమ్ముకోవడం పెద్ద విషయమే ఉంది సార్.
ఉమ్. ఉమ్.
అతనికి అతనికి అతనే దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు.
ఉమ్. అమ్మ, మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు?
ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మాత్రం నెంబర్ వన్గా ఉంది సార్.
ఉమ్.
అది నేను ఒక హౌస్ వైఫ్గా నేను చెప్తున్నాను.
ఉమ్.
ఎందుకంటే ఈ సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు చూడడం వల్ల ఈ ఫ్రీ బస్సే కానీ, అన్నదాతలకి డబ్బులు ఇవ్వడమే కానీ, ఈ పిల్లలకి
సూపర్ సిక్స్ పథకాలు. ఉమ్. ఉమ్. డబ్బులు. ఉమ్. ఉమ్.
ఫ్రీ అన్నీ చూ చూస్తూనే ఉన్నాం కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఈ జగన్ గారు చేసిన మోసాల నుంచి మన కూటమి ప్రభుత్వం కొద్ది కొద్దిగా సేవ్ చేస్తుంది జనాలకి.
డబ్బులు ఇవ్వడం కానీ. ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడిప్పుడు కొద్దిగా
మీరు బయటకు వస్తారంటే హౌస్ వైఫ్ అంటున్నారు కదా, బయటికి రోడ్ల మీద ఎప్పుడైనా బయటకు వస్తారా మీరు?
కొద్దిగా వస్తున్నాయి కూరగాయలకి, షాపింగ్కి, పిల్లలు.
ఉమ్. ఉమ్. ఓకే. మీరు బయటకు వచ్చినప్పుడు ఏదన్నా గంజాయి బ్యాచ్ కానీ అలా ఏమన్నా చూసారమ్మా మీరు?
ఇప్పుడైతే ప్రజెంట్ కంట్రోల్ అయినట్టుగా ఉంది సార్.
ఉమ్.
ఇదివరకు అయితే అసలు మా పిల్లలు పంపించాలన్నా మేము రావాలన్నా మా వీధిలోనే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మేము ఎక్కడో అవసరం లేదండి, మేము బయటకు అంటే ప్రత్యేకంగా వెళ్ళవసరం లే.
ఉమ్.
మన వీధిలోనే చాలామంది కూడా గంజాయి అమ్మడం కానీ, పిల్లలు అల్లరి చిల్లరగా ఉండడం అనేది చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మన ఇప్పుడు ఆడవాళ్ళు ధైర్యంగా ఉండడం ఇంకొకటి అయితే అనిత గారికి మన ఇప్పుడు
సోమేష్ అనిత గారు కానీ. ఉమ్.
ఆమ్, ఈ అ- అనిత గారి వచ్చిన తర్వాత ఈ గంజా బ్యాచ్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు.
పవన్ కళ్యాణ్ గారు
ఫస్ట్ ప్రధానంగా ఈ గంజా బ్యాచ్ని ఫోకస్ చేసే విషయంలో అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల ఇప్పుడు చాలా వరకు కంట్రోల్ అయింది సార్, చాలా వరకు కంట్రోల్ అయింది.
అమ్మ, మరి ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం హయాంలోనే మీలాంటి మహిళలకి రక్షణ కల్పించామని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు నిజంగా మీ అభిప్రాయం ఏంటి అసలు? గత ప్రభుత్వంలో రక్షణగా ఉన్నారా, ఈ ప్రభుత్వంలో రక్షణగా ఉన్నారా మీరు?
ఈ ప్రభుత్వంలోనే ఉన్నా సార్. ఇది గత ప్రభుత్వంలో రక్షణగా ఉన్నామంటే ఈ గంజాయి బ్యాచ్ కుర్రోళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా గంజాయికి అడిక్ట్ అయిపోయి వాళ్ళ పార్టీ నాయకులే గంజాయిని తెచ్చి అమ్మి పిల్లల్ని ఆ, చాలా వరకు కూడా మ, తప్పుదోవ పట్టించే పరిస్థితి చాలా మేము చూసాం. చూ- ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మేము ఇంకా సేఫ్ సైడ్గా ఉన్నామని మేము మేము ఎలా అనుకుంటాం? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అనిత గారు వచ్చి దీని మీద చ- కఠినంగా చర్యలు తీసుకోవడం వల్ల పదకొండు అయితే చాలు, ఇప్పుడు ఎవరు ఉండట్లేదు. ఆడవాళ్ళకు కూడా సేఫ్ సైడ్ అయింది.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ జరిగితే జగన్మోహన్ రెడ్డిని ఓటేసి గెలిపించడానికి రెడీగా ఉన్నారట మీలాంటి మహిళలు, నిజమేనా?
ఈ ఆ- ఈ- ఆ విషయం మొన్నే నిరూపించాం కదా సార్. తెలుగుదేశం గెలిపించి మేము నిరూపించి సూపర్ సిక్స్ పథకాలు మా అంతటి మేము ఇప్పుడు ఉచిత బస్సు ఇవన్నీ ఆస్వాదిస్తే ఇంకా మళ్ళీ ఎలాగా ఓటేసి పిలుస్తామని ఎక్సై మన ఆడవాళ్ళు చాలా నష్టపోతున్నారు ఈ మందు తాగడం వల్ల. ఆ మందు వల్ల ఎంత నష్టపోయామో తెలిసి తెలిసి ఇంకా మళ్ళీ ఈ ప్రభుత్వానికి మేము రానివ్వం సార్. ఈ టీడీపీ ప్రభుత్వమే రావాలి. వస్తేనే మాకు రాజధాని అనే ప్రభు ఇది వచ్చి చాలా వరకు కంపెనీలు వచ్చి మా నెక్స్ట్ తరంగా కూడా యువతకి యువతకి చాలామంది ఉద్యోగాలకు వచ్చే అవకాశం చంద్రబాబు నాయుడు గారు తెస్తున్నారు.
అవును.
ఆ అవకాశాన్ని మేము నెక్స్ట్ మేము పోగొట్టుకోం, టీడీపీ ప్రభుత్వమే గెలిపించుకుంటాం.
ఎందుకన్నా టీడీపీ అంటే అసలు అంత ఎందుకు అసలు మీకు అంత అభిమానం దేనికి అసలు?
ఎందుకు అంటే మా ఉదాహరణ హైదరాబాదు చూ- చూసాం కదా సార్, ఐసెక్ ఐసెక్ సిటీని చేసింది చంద్రబాబు నాయుడు గారు ఆ, ఒకప్పుడు. ఈ రోజునే అదే ఐసెటెక్ సిటీనే కానీ జపాన్ లాగా చేస్తాం కానీ ఆ, అది చాలా వరకు సింగపూర్ స్ట్రక్చరే కానీ తేవడం ఇప్పుడు ప్రణాళిక జరుగుతుంది. మేము చెప్పడం కాదు, పనులు జరుగుతున్నాయి, అది చూసాం. నెక్స్ట్ రాబోయే తరాలకు కూడా ఈ కంపెనీలే కానీ IT సంస్థలు తేవడమే కానీ సినిమా ఇండస్ట్రీని మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానికి తేవడానికి కూడా చాలా వరకు రా చంద్రబాబు నాయుడు ప్రణాళికలు వేస్తున్నారు. అది చూస్తున్నాం కాబట్టి ఆయన వస్తే మా భవిష్యత్ తరాలు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
మరి వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకని రానంటున్నారు?
ప్రతిపక్ష నాయకు ప పదవే లేనప్పుడు ఆయన వచ్చి ఏం మాట్లాడగలరు సార్? మాట్లాడాలంటే ఆయన నిజాయితీ ఉండాలి కదా. ఏదో ఉచితంగా మాకు ఇచ్చి బద్దకస్తుల్ని చేసినట్టు పథకాలు ఇచ్చేసి ఆయన కూర్చొని నేను అది ఇచ్చా ఇది ఇచ్చా కదా, ప్రజల్లో ఉండి అది కరెక్ట్గా పొజిషన్లో అవుతుందా లేదా అనేది ఇచ్చడం ఇవ్వడం ఇచ్చారు కానీ పది ఇస్తే పదకొండు ఆళ్ళ నాయకులే తినేసిన పద్ధతులు చాలా ఉన్నాయి. ఈ అతను ఉన్నప్పుడు ఉచిత పథకాలు ఉచిత పథకాలు దాని నుంచి ఆయన చాలా జనాలు నష్టపోయారు. అన్నీ అందరికీ దక్కలేదు, అలాగే అందరికీ బద్దకస్తులు చేశారు.
మరి నిన్న చంద్రబాబు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి నీ దమ్ముంటే అసెంబ్లీకి రా అని చెప్పి ఒక సవాల్ విసిరారు. మరి వైసీపీ వాళ్ళు దాన్ని స్వీకరిస్తారంటారా?
అది స్వీకరించడానికి ముందు ఇప్పుడు ధైర్యం ఉండాలి కదా సార్. ప్రతిపక్ష నాయకు మా ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని ఆయన అంతటా ఆయన అడుగుతున్నాడు. సరే అడుక్కుంటున్నారు, వచ్చి నువ్వు ఈ చూపించాలి కదా. రాకుండానే వచ్చి చూపించు అంటే ఆ దమ్ము ధైర్యంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు పిలుస్తున్నప్పుడు మీకు ఆ ధైర్యం ఏది? వచ్చి చూపించండి, ఆయన ఏం చేస్తారో మీరు చూస్తారు కదా. ఏది ప్రతిపక్ష నాయకులు ఇస్తారా లేదా అనేది మీరు రావాలి కదా. రాకుండానే మేము మాకు రా వస్తే ముందు అదీనే ఇవ్వండి మేము వస్తాము అంటే అది ఎంత మాత్రం సబ జనాలు ప్రజలే ఆక్షించలేదు. మీకు పదకొండు సీట్లు ఇచ్చారు అంటే మీకు పదకొండు బాగా అచ్చొచ్చిన పాయింట్ నంబర్ లాగా కనిపిస్తుందండి.
అంటే పక్కన అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రారు, ముఖ్యమంత్రి అయిన తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడతాడని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారేమో. ఆయనకి అవమానించిన వాళ్ళ మిస్సెస్కి అవమానించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఛాలెంజ్ ఇచ్చి వెళ్ళారు, నేను సీఎం అయిన తర్వాత ఈ ఈ అసెంబ్లీలో అడుగు పెడతాను అని అనుకుంటున్నారు.
అసెంబ్లీలో అడుగు పెడతాను.
ఆయన అనుభవం దగ్గర ఈయన అనుభవం ఎంత సార్? మాటలు ఎన్నైనా అనొచ్చు, చేష్టలు జరగాలి, పనితీరు జరగాలి. అది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తూనే ఉన్నారనుకోండి, ఒక సూపర్ సిక్స్ పథకం ఇలా చేస్తున్నారు. ప్రతి నెల ప్రజలకి అదే ఫ్రీ పింఛన్ ఇస్తూ ప్రతి నియోజకవర్గంలో ఈ వంకతో వెళ్ళి కలవడం, సామాన్యులతో పాటు కూర్చొని ప్రజలతో పాటు ఉంటూ చేస్తున్నారు అంటే మరి ఆయన పనితీరు ఈయన పనితీరు ఏంటో ఆయన అను అనుభవం అనుభవమే అండి ఎంతైనా.
అంటే ఈ రోజున చంద్రబాబు తిరుగుతుంటే కూడా, చంద్రబాబు గారిని లోకేష్ గారిని తిరుగుతుంటే ప్రజలు ఎవరు రావట్లేదు, మమేకం అవ్వట్లేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ప్రజలందరూ అతనితో మాట్లాడి కలవటం కానీ జరిగింది అని చెప్పి మాట్లాడుతున్నారు.
యువగళం పెట్టి చా అతను ప్రూవ్ చేసేసుకున్నారండి. ఒకప్పుడు పప్పు అని లోకేష్ గారికి చెప్పిన వ్యక్తులు ఈరోజు అతని మాటలకి వాళ్ళు సమాధానం చెప్పుకోలేని పరిస్థితికి వచ్చారంటే ఆయన ఎంత స్ట్రాంగ్ అయ్యారు.
అవును.
ఎదట వ్యక్తి చెప్పినప్పుడు ఈయన కూడా దాన్ని రిసీవ్ చేసుకొని ఎంత స్ట్రాంగ్ అయ్యారో మాకు తెలుసు. ఒక ఇంట్లో ఉన్న మహిళగా లోకేష్ గారు నిరూపించుకున్నారు. ఇప్పుడు నిరూపించుకుంటున్నారు కూడా. IT శాఖ మినిస్టర్ అయ్యి ఆయన నిరూపించుకుంటున్నారు కూడా. ప్రతి IT ఇవి కూడా తీసుకొస్తూ చా భవిష్యత్ తరాలు ఎలా ప ముందుకు నడపాలి, విద్యార్థులకు ఎలా మెరుగుపరచాలి, స్టూడెంట్స్కి ఎలాగ భవిష్యత్తు చూపించాలి అనేది కార్యాచరణ చేస్తున్నారు. కాబట్టి లోకేష్ గారు ఇంకా నిరూపించుకోవాల్సిన అవసరం లేదండి.
మేడం ఫైనల్గా అయితే ఇంకా వైసీపీ పార్టీని అధపాతాలను తొక్కేసినట్టేనా మీ మహిళలు?
ఆబ్వియస్లీ
ఇంకా అధికారంలో కూడా చేపట్టినవారు.
లేదండి. ఎందుకంటే కొన్ని చేయకుండా ఉంటే బాగుండేది. ఈ ఎక్సైజ్ శాఖ ఒకప్పుడు ఈడీ దర్యాప్తు జరిగి తండ్రి గారు ఉన్నప్పుడే ఆయన జైల్లోకి వెళ్ళొచ్చి మేము రాజశేఖర్ రెడ్డి గారి మీద అభిమానంతో చన్ ఆయన జనాల్లోకి ఎలా వచ్చారో వచ్చి మాకు హామీలు ఇచ్చి మా వచ్చేస్తాం ఇచ్చేస్తాం అనే ప్రేమ చూపించారు కాబట్టి అతనికి నూట యాభై సీట్లు ఇచ్చాము. అంటే మహిళా శక్తి కానీ ఈ మా జనాల అభిమానం ఎంతవరకు ఉందో అని మరి అది నిరూపించుకోలేదుగా సార్. కాబట్టి ఇంకా మళ్ళీ రానివ్వు అనేది అతని చేతిలోనే ఉంది. ఈ రోజు మళ్ళీ అదే దర్యాప్తు చాలా ఎక్కువ స్కామ్లు, అప్పుడు తక్కువ, ఇంకా ఇప్పుడు ఎక్కువ చేసినప్పుడు ఇంకా అలాంటి పర్సన్ వచ్చారనుకోండి, ప్రతి అధిక ఇది ప్రభుత్వ అధికారం ఉన్న ప్రతి దీంట్లో కూడా ఇలాంటి మోసకారి అదే ఏమంటారు లంచాలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనలాంటి సామాన్యులు ప్రతి ఒక్కరు లంచం ఇవ్వాలి చేయాలంటే ఇతను చూసి ఇన్స్పిరేషన్ తీసుకున్నారనుకోండి మనం అయిపోతామండి. కాబట్టి ఇలాంటి పర్సన్ రాకుండా మనకి అభివృద్ధి చూపించిన చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి యూత్ నెక్స్ట్ జనరేషన్ కూడా రాజకీయాల్లోకి యూత్ న్యాయవాదులు ఇలాంటి వాళ్ళకి కూడా ఈ ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని ఓ మహిళగా హౌస్ వైఫ్గా నా అభిప్రాయం.
అంటే వాళ్ళు యువత కానీ ఇలా న్యాయవాదులు కానీ ఎంకరేజ్ చేస్తారా మీ ప్రభుత్వం, నమ్ముతున్నారా మీరు?
చాలా వరకు అది ఎన్వి రమణ గారు మా గారి దా మాటలు అతను తీ అతను చాలా మీటింగ్లో కూడా యూత్కి మెయిన్ యూత్కి రాజకీయం మీద అవగాహన కల్పించండి, అలాగే ఎడ్యుకేషన్ పరంగా, అలాగే లాయర్స్ వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేయండి అనేది ఆయన చాలా సందర్భాల్లో ఎన్ని చెప్పేది కూడా నేను విన్నానండి.
Thank you అమ్మా.